Hi hello friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. Today నేను ఒక సింపుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఉదయం లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని చట్నీ కోసం పచ్చిమిర్చి వేరుశనగపప్పు ఫ్రై చేస్తున్నాను. మరోవైపు షింకులో అంట్లన్నీ ఉన్నాయండి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలోపు ఈ అంట్లన్నీ క్లీన్ చేసేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసుకున్నాను. అవి పక్క ఫ్రై అవుతూ ఉన్నాయి. మరొక పక్క షింకులో అంట్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారి వరకు పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే నైటు ఇడ్లీ పిండి వేసి పెట్టుకున్నాను. పిల్లలు ఉన్నారు కదా, బయట టిఫిన్ కన్నా ఇంట్లో టిఫిన్ బెటర్ అనేది నా ఫీలింగ్. సో ఇడ్లీ పిండిని కూడా ఒక బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈలోపు పార్క్ నుంచి మా పిల్లలు కూడా వచ్చారండి. చూసారు కదా మా వారు ఎలా తడిచిపోయారు. పార్క్లో వెళ్ళే పిల్లల కన్నా ఆడిపించే పేరెంట్స్కే పని ఎక్కువ ఉంటుంది. అందుకే రాగానే ఒక బాటిల్ వాటర్ లేపేశారండి. ఈలోపు మరొక పక్క చట్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చట్నీ కోసం తాలింపు వేసి పక్కన పెట్టుకున్నాను. మరో పక్క మా బుడ్డకు ఏడుస్తూ ఉంది. మా వాడంట బ్రష్ని ఏదో చేశాడంట. వాస్తవానికి వాడు ఏం చేయలేదండి, అది అప్పుడప్పుడు అలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. మరోపక్క చట్నీ పోపు వేసి పక్కన పెట్టేసుకొని ఇడ్లీ పెట్టాను. వీళ్ళు బ్రష్ చేసుకొని వచ్చేసరికి ఇడ్లీ అయిపోతుంది. పిల్లలిద్దరికీ ఇడ్లీ పెట్టేశానండి. హనుమాన్ సినిమా చూస్తూ ఇడ్లీ తింటున్నారు. ఇప్పటికీ ఒక 40-50 సార్లు చూసుంటారు హనుమాన్ సినిమాని మా వాడైతే. అంత పిచ్చి హనుమాన్ సినిమా అంటే. ఇడ్లీ పెట్టేసి పిల్లలిద్దరికీ స్నానం చేపించేశానండి. మేడం చక్కగా పిలకలు వేసుకుని రెడీ అయింది. కానీ ఆ పిలకలు నాకు తెలిసి ఒక అరగంట వరకే ఉంచుకుంటుంది. అన్నలు చెల్లెలిద్దరూ ఒకరికొకరు ముద్దులు పెట్టుకు ఆడుకుంటున్నారు. మరోపక్క మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చారండి. ఆయన కూడా టిఫిన్ పెట్టేశాను. తినేసి పిల్లల్ని ఎక్కడికో బయటికి తీసుకెళ్ళాలంట. పిల్లలు కూడా బయటకు వెళ్ళిపోయారండి. మళ్ళీ వీళ్ళు తిరిగి వచ్చేలోపు నా పని అంతా పూర్తయిపోవాలి. అందుకని ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. ఈ బట్టలు అయ్యేలోపు మిగతా పనులు చేసుకోవాలి. దుప్పటిని కూడా చిందరవందర చేసి పెట్టేశారు. అందుకని బెడ్షీట్ అంతా మార్చేసి కొత్త బెడ్షీట్ వేశాను. మళ్ళీ వస్తే యథాతథంగా చేసేస్తారు. హౌస్ వైఫ్ పని అంటే అలానే ఉంటుంది కదండి. సో బెడ్షీట్ అంతా నీట్గా పెట్టేసి ఇక్కడున్న టెడ్డీ బేర్లన్నీ పైకి పెట్టేశాను. మా ఇంట్లో మనుషుల కన్నా టెడ్డీ బేర్లు ఎక్కువ ఉంటాయి. అవి కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ నా బుక్స్. ప్రజెంట్ ప్రిపరేషన్ అయితే ఆపేస్తున్నాను. వన్స్ పిల్లలు ఊరికి వెళ్ళాక మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మరోపక్క బట్టలు కూడా అయిపోతాయి. ఈ బట్టలన్నీ అయిపోయేలోపు ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపారాధన చేసుకోవాలి. అంతేనండి, ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం పెట్టేశాను. ఉదయాన్నే దీపం పెట్టుకుంటే మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరోవైపు నా కోసం ఇడ్లీ పెట్టుకున్నాను.
ఒంట్లో హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. ఈలోపు పిల్లలు కూడా వచ్చేసారు. ద్రాక్ష, సపోటా, పుచ్చకాయ ఇలా ఎవరికి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు తెచ్చుకున్నారు. టైం అనేది 10:30 అవుతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయాలి. నేను ఈరోజు మునక్కాయ కోడిగుడ్డు కూర చేస్తున్నానండి. దీనికోసం మునక్కాయలు, ఉల్లిపాయలు, టమోటాలు మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాను. కొంచెం చింతపండు నానేసి పక్కన పెట్టుకున్నాను. మరోవైపు కుక్కర్లో కోడిగుడ్లు వేసానండి. వీటిని ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటాను. మరోవైపు అన్నం కూడా పెట్టేశాను. ఈలోపు అన్నం కూడా అయిపోతుంది. కోడిగుడ్లు అనేది బాయిల్ అయ్యేలోపు కూరకి తాలింపు పెట్టేస్తాను. అందుకే ఒక బౌల్ తీసుకొని పోపు పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఈరోజు వంటలో అయితే అస్సలు ఓపిక లేదండి వంట చేయడానికి, కానీ పిల్లల కోసం తప్పదు కదా. మాకైతే మేము ఏదొక పచ్చడైనా వేసుకుని తినేస్తాము. పిల్లలు ఉన్నారని ఖచ్చితంగా కర్రీ చేస్తున్నాను. మరోవైపు మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. కూరలో కూడా చింతపండు గుజ్జు వేసేసాను. మునక్కాయలు కూడా వేసి కూర అంతా దగ్గర పడే వరకు ఉడికించుకుంటాను. మరొక పక్క గుడ్లు కూడా బాయిల్ అయ్యాయి. ఒంట్లో నీరసంగా ఉందని మజ్జిగ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ తాగడానికి. ఈలోపు మా వారు ఎగ్స్ కూడా పొక్కన్ని వలిచేసి చక్కగా పక్కన పెట్టేశారు. వీటికి కొంచెం ఉప్పు కారం వేసి వేగించుకున్నాను కర్రీలో వేసుకోవడానికి, టేస్ట్ బాగుంటుందని. ఈ విధంగా ఫ్రై చేసుకొని కర్రీలో వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ తర్వాత ఆపేస్తే కూర అనేది రెడీ అయిపోతుంది. నాకు కర్రీ అనేది ఈ విధంగా చిక్కగా ఉంటేనే నచ్చుతుంది ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఫైనలీ కర్రీ కూడా రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయినాక అలా పడుకొని ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాము. ఇకపోతే ఆఫ్టర్నూను మా వారు పిల్లలకి అన్నం పెడుతున్నారు. నాకు హెల్త్ కొంచెం బాగాలేదని పెడుతున్నారు ఫ్రెండ్స్. బాగా సపోర్ట్ చేస్తారు ఇంట్లో. అంతే కదా, పెళ్ళైన తర్వాత మ్యాక్సిమం ఇంట్లో ఒకరికి బాగాలేకపోతే మరొకరు అడ్జస్ట్ అవ్వాలి కదా ఫ్రెండ్స్. సో మా బొమ్మక్క ఆడుకుంటూ తింటుంది. చేతిలో పేపర్లన్నీ పట్టుకుంది. అవి క్రికెట్ బాల్ అంట. వాటిని ఇలా చేసి క్యాచ్ క్యాచ్ నాట్లాడుతూ తింటుంది. భలే అల్లరి పిల్ల. మరొక పక్క మా వాడు కూడా జత అయిపోయి డ్యాన్స్లు హంగామాలు చేసుకుంటూ అన్నం తింటున్నారు. పిల్లలంటే అల్లరి ఇలానే ఉంటుందేమో మరి. ఈ విధంగా అల్లరి అల్లరి చేస్తూ అన్నం తినేసి మధ్యాహ్నం నిద్రపోయారండి. ఇంకా ఈవినింగ్ టైం చాయ్ పెట్టిస్తున్నాను. టీ తాగేసి మా పిల్లల్ని మా వారు పార్కు తీసుకెళ్తారు. మళ్ళీ వాళ్ళు పార్కు నుంచి వచ్చేసరికి నా పని అంతా పూర్తయిపోవాలండి. ఇల్లు చూశారు కదా, ఎంత చిందరవందరగా ఎక్కడ పేపర్లు అక్కడ వేసిపోయారు. ఒక్క బెడ్షీట్ కానీ నీట్గా లేదు. ఇంట్లో బట్టలు, టెడ్డీలు అన్నీ ఎక్కడంటే అక్కడ పడేసి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు మళ్ళీ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ పనులతోనే సగం నీరసం వచ్చేస్తుంది లేడీస్కి ఇంట్లో. సో చూశారు కదా, ఇవన్నీ చక్కగా సర్దేసుకున్నాను. గ్యాస్ పొయ్యి అంతా తుడిచేసుకున్నాను ఫ్రెండ్స్. మరోవైపు పిల్లలు నైట్ వచ్చేసరికి అన్నం కూడా ప్రిపేర్ అయిపోవాలని చెప్పి కుక్కర్ పెట్టేశాను తొందరగా. అవి మామిడి పండ్లండి, మా అమ్మ నాన్న పంపించారు. అవి మాగేసి పక్కన పెట్టాను. అట్టపెట్టెలో పెడితే తొందరగా మాగిపోతాయి కదండి. మరోవైపు బెడ్షీట్ అంతా నీట్గా వేసేసి సాయంత్రం పిల్లలు వేసుకోవాల్సిన బట్టలన్నీ తీసి పక్కన పెట్టాను. మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ విధంగా మనం నీట్గా సర్దుకున్న బట్టలన్నీ చిందరవందర చేసే బదులు మనం ముందుగానే తీసి పెట్టుకుంటే బెటర్ అనేది నా ఫీలింగు. మరోవైపు బట్టలన్నీ ఆరిపోయాయి, వాటిని కూడా నీట్గా ఎవరి ర్యాక్లో వాళ్ళే పెట్టేశాను. ఈలోపు పార్క్ నుంచి మా చిచ్చర పిడుగులు వచ్చేసారండి. చూసారు కదా, ఖర్జూరం మొత్తం చేతితో తీయకుండా గోడ కొట్టి మరీ తీస్తున్నాడు మా అల్లరి పిడుగు. మా పాప ఏమో పైకి కిందకి పైకి కిందకి ఆడుకుంటూ ఉంది. ఇప్పుడు వీళ్ళకి చక్కగా స్నానం చేపించేసేయాలి. స్నానం చేసి పిలకేసానండి. మళ్ళీ మళ్ళీ ఆమె అయితే ఉంచుకోదు. కూర్చున్నారు చూడండి ఎంత బుద్ధిమంతులాలో, భలే ముచ్చటగా ఉంటుంది పిల్లల్ని చూస్తూ ఉంటే. మరోవైపు టైం అనేది 7:30 అయిపోతుందండి. పిల్లలకి అన్నం పెట్టాలి. ఇంకా అన్నం రెడీ అయిపోయింది. అలాగే ఆఫ్టర్నూన్ కర్రీ కూడా కొంచెం ఉంది, అందుకే పిల్లల కోసం కోడిగుడ్డు పొరుడు చేస్తున్నాను. ఈ కోడిగుడ్డు పొరుడు కర్రీతో నైట్కి సరిపోతుందండి. ఎర్రగడ్డలు ఉంటే మా పిల్లలు అసలు తినరు. వాళ్ళకి ఇప్పుడు ఏ ఒక మాయమాటలు చెప్పి తినిపించాలి. మా వారు పిల్లలకి అన్నం వడ్డిస్తున్నారండి. నేను పెడతానంటే మా బుడ్డక్క మా బుడ్డోడు ఇద్దరు మేము తింటాం అంటున్నారు. మరి చూద్దాం ఎంతవరకు తింటారనేది చూడాలి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంది. వెనకంతా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అన్నం పెట్టేసి ఎగ్గేసేసాను. మా బుడ్డక్కకి మునక్కాయలు ఉంటే చాలండి, ప్రతిరోజు మునక్కాయ కూర వేసినా కూడా తప్పకుండా తింటుంది. చాలా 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 పిచ్చి దానికి మునక్కాయలు అంటే. అందుకని మ్యాక్సిమం నేను వేసే ఏ కర్రీలైనా మునక్కాయలు ప్రిఫరెన్స్ ఇస్తాను. మరోవైపు పొరుటు కూడా అయిపోయిందండి, పెట్టాలి ఇంకా పిల్లలకి. మా పాప అడ్జస్ట్ అయ్యి తింటుంది, కానీ మా వాడు మాత్రం ఎర్రగడ్డలు ఉంటే ఏదో రకంగా ఇష్టంగా కష్టంగా భయంతో తింటాడు. పిల్లలు తింటూ ఉన్నారండి. మా వారికి కూడా పెట్టేశాను. మరో పక్క వారు కానీ తింటూ ఉన్నారు. మా బుడ్డక్క అన్నం తింటూ ఉంది. చూస్తున్నారు కదా, చక్కగా తలంచుకొని వచ్చి దాని చేతులతో తినడం చేత కాకుండా రెండు రెండు మెతుకులు తీసుకొని మరీ తింటూ ఉంది. నేను పెడతానన్నాను, నో నో చెప్పేసింది. మళ్ళీ అలాగే ఒక 10 నిమిషాల వరకు తింటుంది అంతేనండి. మళ్ళీ యాస్టీస్గా నేను పెట్టాల్సిందే. కానీ ముందు మాత్రం కొంచెం ఎక్కువ చేస్తుంది మా బుడ్డక్క. చూడండి, నో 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 చెప్తుంది, నేను అన్నం పెడతానన్నానని. అలా కాసేపు తినిందండి. మళ్ళీ వచ్చేసింది, మమ్మీ నువ్వే పెట్టని. అందుకని మళ్ళీ కథలన్నీ చెప్పి పెడుతున్నాను. ఒంట్లో ఓపికన్నా లేకపోయినా పిల్లల విషయంలో మాత్రం ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. మా పిల్లలకి హనుమాన్ సినిమా, ఆ సినిమా, ఈ సినిమా అన్నీ చెప్పి చిట్టిపొట్టి కథలన్నీ చెప్పి అన్నం పెట్టేసరికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. పాపకే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. వాడైతే అల్లరి చేయకుండా తినేస్తాడండి. ఇది మరీ అల్లరి పిల్ల.
నాకు వచ్చిన వచ్చి రాని కథలన్నీ చెప్పేసి అన్నం అయితే పెట్టేశాను. చూడండి, అన్నం తింటా మధ్య మధ్యలో క్వశ్చన్లు మాత్రం వేస్తుంది, అదేంటి ఇదేంటి అని. అలాగా బుజ్జగిచ్చి అన్నం పెట్టేసరికి 7:30కి అన్నం పెడితే మినిమం 8:20 అయింది పాపకు అన్నం తినిపించేసరికి. ఇంకా పడుకున్నారండి అన్నం తినంగానే. ఆల్మోస్ట్ టైం అనేది 9:30 అవుతుంది. ఈలోపు నేను కూడా మజ్జిగ చేసుకుని తాగేసాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒంట్లో అస్సలు బాగాలేదని, అందుకే అన్నం తినకుండా మజ్జిగ తాగేసాను. పిల్లలు కూడా నిద్రపోతారండి. సో చూసారు కదా friends, that's today simple vlog. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please do subscribe our channel friends. Bye bye.